Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి శ్రీరంగనాథుని గోదాదేవి పార్ట్ టూ వీడియో అండి. పార్ట్ వన్లో పూజా వీడియో అలాగే కళ్యాణం ఏ విధంగా జరిగిందో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇందులో వచ్చేసి అమ్మవారి కథమట, అంటే శ్రీరంగనాథి గోదాదేవి కళ్యాణం యొక్క విశిష్టత గురించి అయితే పూజారి గారి మాటల్లో వినేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
వదరామచంద్రవనపుల్లారవిందేక్షణే సాత్వే శీలవతే సులక్షణయుత సర్వం సహా సంభవ పూర్ణాచార విచారచార సమతి పూర్ణేందు బింబానన సీతాలోకనుతాసుతేన చెప్పుకుంటున్నాం. అంటే సకల భోగములన్నీ కూడా ఈ రోజున భగవంతుడి ద్వారా మనం పొందాలి. రెండో విషయం, మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, ప్రతి వస్తువు ఆఖరికి చివరికి మానవుడు కూడా పుట్టినవాడు గిట్టక తప్పదు. ఏ ఏ సందర్భంలోనైనా ఒక యవ్వన దశలో మానవుడు పుట్టిన తర్వాత ఒక చిన్న వయసు నుంచి యవ్వన దశ, ఆ యవ్వన దశ నుంచి వారప్రస్థం, వారప్రస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమం, ఆ అన్ని ఆశ్రమ ధర్మాలు ప్రతి మానవుడు చేయవలసిందే. ఎవరో కొంతమంది మహానుభావులు పుట్టిన వెంటనే సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తారు, వాళ్ళు జగద్గురువులు అవుతారు వాళ్ళు. అవునా కాదండి? వారు జగద్గురువులు అవుతారు వాళ్ళు. కానీ మనకు మాత్రం ఈ ఆశ్రమ ధర్మాలన్నీ కూడా పాటించమని చెప్పి భగవంతుడు మనకి చెప్పాడు, శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు. అటువంటి ఆశ్రమ ధర్మంలో ఈ రోజున భోగి రోజు విశేషమైనటువంటి భోగములన్నీ కూడా మనం పరిపూర్ణంగా అనుభవించే నిమిత్తార్థంగా ఈ భోగి భోగి రోజు మనకు ముఖ్యంగా చెప్పబడుతోంది. అయితే ఈ భోగి రోజు విశేషంగా ఏం చేయాలి అంటే కనుక రంగనాథ గోదా కళ్యాణం చేయాలి. అసలు గోదా అమ్మవారి కళ్యాణం భోగి రోజున ఎందుకు చేయాలి? ఏ సంక్రాంతి రోజు చేయొచ్చుగా? ఆ సందేహాలు మనకు రా వస్తూ వస్తూ ఉంటాయి. కళ్యాణం అనేటువంటిది ఈ రోజే ప్రత్యేకంగా చేసుకోవాలి. ఎందుకంటే ధనుర్మాసం మాసాన మార్గశీర్షోహం మనకి గీతాచార్యులు వారు చెప్పారు. గీతాచార్యులు వారు అంటే ఎవరండి?
శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారంటే మాసాన మార్గశీర్షోహం. గీతా జయంతి ఎప్పుడు వస్తుంది?
మార్గశిర మాసంలో
ఎస్, మార్గశిర మాసంలో గీతా జయంతి వస్తుంది. మార్గశిరము అంటే మార్గాన్ని సూచించేటువంటి మాసం. అంటే ఏ మార్గము? మనమందరము కూడా భగవద్గీత అనే పదాన్ని నిత్యం వింటూనే ఉన్నాం. చదవడం అంటే కొంచెం కష్టమే ఈ రోజుల్లో. చదవడం అనేది చెప్పాలంటే మాసాలంటే ఏమిటో ఆ పాప చెప్పగలిగింది, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పలేరు. అసలు మాసాలంటే ఏమిటి? ఎన్ని మాసాలు మనకి? మాసాలు పన్నెండు మాసాలు. అంటే మాసాలు వేరు, అదేవిధంగా ఇంగ్లీష్ నెలలు వేరు అనుకుంటున్నాం మనం. కాదండి, రెండు ఒకటే. మాసములు అంటే అది మనం తెలుగులో కానీ సంస్కృతంలో కానీ చెప్పుకుంటున్నాం. చైత్ర మాసం నుంచి పాల్గొన మాసం దాకా పన్నెండు నెలలు. ఆ పన్నెండు నెలల్లోనూ మనకి విశేషమైనటువంటి మాసం ఏమిటయ్యా అంటే కనుక మార్గశీర్ష మాసము, పుష్యమాసం. ఇప్పుడు మనం మార్గశీర్షాన్ని విడిచి పుష్యమాసంలోకి వచ్చేసాం. మాసంలో ప్రారంభమయ్యేటువంటిది ఏమిటయ్యా అంటే కనుక ఈ యొక్క ధనుర్మాసం. అసలు ధనుసు మనకి రాసులు ఉన్నాయి కదండి, ఆ రాసుల్లో ధనుర్రాశి తెలుసు మీకు అందరికీ. రాసులన్నీ తెలిసిన వాటి వారు ఎవరు లేరు ఇక్కడ, రాసులు తెలుసు. ఆ ధనుర్రాశిలోకి సూర్యుడు వస్తాడండి. అప్పుడే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. రేపటి రోజు సంక్రాంతి, ఈ నెలల్లో ముప్పై రోజులు ఉంటాడు సూర్యుడు. ఎందులోనండి? ఆ ధనుర్రాశిలో ఆ ఉండి ఆ తర్వాత సంక్రాంతి రోజున మకర రాశిలోకి వెళతాడు. అందుకని మనం ఏం చెప్పుకుంటాం? సంక్రాంతిని ఏమని పిలుచుకుంటాం మనం? మకర సంక్రాంతి అని పిలుచుకుంటాం. అంటే సూర్యుడి యొక్క ఆ పరివార సంచారం అంతా కూడా ప్రతి నెల ప్రతి రాశిలోనూ సూర్యుడు తిరుగుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి అలా తిరుగుతూ గ్రహిస్తూ ఉంటాడు. తన మీకు చిన్నప్పుడు పాఠాలు చదువుకున్నారు కదండి, సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ భూమి చుట్టూ తిరుగుతాడు. ప్రతి గ్రహము కూడా తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. తెలియదు కాబట్టి తల్లి తల్లిని ఎలా గౌరవించాలో తెలియదు, తండ్రిని ఎలా గౌరవించాలో తెలియదు, అన్నగారితో ఎలా ఉండాలో తెలియదు, చెల్లితో ఎలా ఉండాలో తెలియదు, ఒక అక్కతో ఎలా ఉండాలో తెలియదు. బయటకు మన ఇంటికి బంధువులు వస్తే ఆ బంధువులతో ఎలా మాట్లాడాలో కూడా మనం చెప్పలేకపోతున్నాం ఈ రోజున మన పిల్లలకి. అవునా కాదా చెప్పండి? మనం చక్కగా మన ఇంటికి ఎవరైనా బంధువర్గాలు వచ్చారనుకోండి, ఈ మూడు రోజులు చక్కగా ఏం చేస్తామండి? వారిని కూర్చోబెట్టి విశేషమైనటువంటి మర్యాదలు మనం ఆచరిస్తాం. అవునా కాదా?
హలో
ఆ మర్యాదలు ఆచరించే సమయంలో మన పిల్లలు ఏం చేస్తూ ఉంటారు?
హలో అమ్మా,
చూస్తారా పోనీ అవి? తల్లి ఏం చేస్తుంది?
ఉండిపోయిన ఇక్కడ ఉన్నాయి.
చక్కగా వచ్చిన వారికి వెంటనే ఒక మంచినీళ్ళు పట్టుకుని గ్లాసు పట్టుకెళ్ళి మంచినీళ్ళు ఇస్తుంది.
ఉందా?
అవునా కాదా?
గుళ్ళో ఉన్నానే, మళ్ళీ చేస్తాను.
మీరు ఇవాళ దొరికిపోయారు, మిమ్మల్ని వదలను నేను.
గంట పడుద్ది.
అలాగే తండ్రి ఏం చేస్తున్నాడు? చక్కగా వచ్చిన వాళ్ళు మర్యాదగా కూర్చుని పలకరించి, ఆ పలకరించిన వారికి ఏమేం కావాలో, అమ్మ కొంచెం వారికి ఏదైనా మంచినీళ్ళు పట్టరా, లేదంటే ఏదో తినడానికి ఎంతో ఏదో ఒకటి పట్టరా అని చెప్తూ ఉంటారు. ఆ ఆప్యాయత, ఆ అభిమానాలు ఈ రోజున మనం అందరం కోల్పోయాం. అవునా కాదండి? ఇది నేను చెప్పేది జగత్ సత్యం, నిజంగా సత్యం. వాళ్ళు చేయట్లేదు, ఎందుకంటే మనం చేస్తున్నది వాళ్ళు చూడట్లేదు, వాళ్ళు చూడకపోవడంతో వాళ్ళకి తెలియట్లేదు. అవునా కాదా? తెలియట్లేదు వాళ్ళకి. కానీ అవి తెలియజేయాలి. అవి తెలియజేయవలసినటువంటి బాధ్యత ఒక్క తల్లిదండ్రులదే. ఇక్కడ తల్లి వంటింట్లో ఉండి చక్కగా వంట చేసుకుంటూ ఉంటుంది, ఈ అమ్మాయి ఇంట్లో సోఫాలో కూర్చొని చక్కగా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అవునా కాదా? ఈ ఇన్స్టాగ్రామ్లో ఇవే రీల్స్ ఎప్పుడు పెడదామా అని చూస్తూ ఉంటాం. అంటే నేను ఇక్కడ వ్యతిరేకించట్లేదు. ఇక్కడ మనం తల్లి ఏం చేస్తుందో, రేపొద్దున్న ఏ ఆడపిల్ల అయినా సరే వేరే ఇంటికి వెళ్ళవలసిన అమ్మాయి. ఆడపిల్ల అంటే ఇక్కడ ఉండేటువంటి పిల్ల కాదు, అక్కడికి వెళ్ళేటువంటి పిల్ల ఆడపిల్ల. ఆ ఆడపిల్ల అక్కడికి వెళ్ళాక సుఖపడాలి అంటే ఏం చేయాలి? తల్లి ఏం చేస్తుందో అది చెయ్యి చూడాలి. అదే ఆ తల్లి చేసేటువంటి ఆచరణ ఖచ్చితంగా ఆడపిల్ల అక్కడికి వెళ్ళేటప్పుడు చేస్తే కనుక అక్కడ ఆ స్త్రీ ఏమవుతుందండి? గౌరవింపబడుతుంది.
గౌరవం కావాలి అంటే ఇక్కడ తల్లి ఏం ఆచరిస్తోందో ఖచ్చితంగా ఆ స్త్రీమూర్తి ఏం ఆచరిస్తోందో ఆమె చూడగలిగితే మీరు అక్కడ గౌరవింపబడతారు. లేదంటే అక్కడ కూడా మీరు మొహం చూసుకుంటూ కూర్చుంటారు. ఆ తర్వాత అత్తగారు ఏదో అంటారు, ఆ తర్వాత తల్లికి కోపం వస్తుంది, ఆ తర్వాత తండ్రికి కోపం వస్తుంది. అంటే మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే కనుక పిల్లలకి తల్లి మాత్రమే. ఖచ్చితంగా ప్రతి తల్లి తన పిల్లకి ప్రతి విషయం చెప్పి తీరాలి, ఈ రకంగా ఉండాలి, ఇలా వ్యవహరించాలి. అయితే ఈ రోజున గోదా అమ్మవారి యొక్క కళ్యాణోత్సవాన్ని అమ్మవారంటే ఎవరు అసలు? ఆవిడ ఆ జగత్ కారణోద్భవి, భూదేవి సంభూతి, అంటే భూదేవి యొక్క అంశతో జన్మించినటువంటి ఆ ఆ అమ్మవారు గోదా అమ్మవారు. గోదా అమ్మవారి యొక్క తండ్రి ఎవరంటే విష్ణు చిత్తుడు. ఆ విష్ణు చిత్తుడి యొక్క కుమార్తె గోదా అమ్మవారు. మనకి రామచంద్రమూర్తి తెలుసు. రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి యొక్క మామగారి పేరు ఏంటండి?
జనక మహారాజు.
జనక మహారాజు. ఆ జనక మహారాజుకి సీతాదేవి ఎలా పుట్టిందా, దొరికిందా?
దొరికింది.
ఎక్కడ దొరికింది అమ్మా?
నాగిటి సాలులో పొలం దున్నుతుంటే నా నాగిట సాలు.
పొలం దున్నుతునుంటే ఎక్కడ దొరికింది? పెట్టిలో దొరుకుతుంది. ఆ ఆ పెట్టిలో దొరికినటువంటి సీతా అమ్మవారు, అందుకనే ఆవిని అయోనిజి అయోనిజాం అంటారు. అంటే ఆవిడ గర్భం నుంచి పుట్టినటువంటి తల్లి కాదు, భూగర్భం నుంచి పుట్టినటువంటిది. అందుకని భూమిపుత్రి అని కూడా ఆవిడ పిలుస్తూ ఉంటారు. అలాగే గోదా అమ్మవారు కూడా తులసి కాననోద్భవి, తులసి వనంలో దొరికిందటండి. ఎవరికి దొరికింది? విష్ణు చిత్తుడికి. చక్కగా అటువంటి విష్ణు చిత్తుడికి తులసి వనంలో దొరికింది కాబట్టి ఆ అమ్మకి గోదా అనేటువంటి నామాన్ని స్మరణగా పెట్టారు అక్కడ. అటువంటి గోదా అమ్మవారికి ఈ రోజున మనం ఎవరితో వివాహం ఆచరిస్తున్నాం? రంగనాథుడు. రంగనాథుడు అంటే ఎవరండి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. అయితే అంటే కనుక గోదా అమ్మవారు ఆ నిత్యము కూడా విష్ణు చిత్తుడు అనేటువంటి నామానికి అర్థం ఏమిటంటే విష్ణువుని చిత్తంలో ఉంచుకున్నటువంటి వాడు. విష్ణువు అంటే ఎవరండి? శ్రీ మహావిష్ణువు, మనకందరికీ తెలిసినటువంటి వారే. చిత్తం అంటే ఏమిటండి?
హృదయం, మనసు.
చిత్తం అంటే మనసు. మనసు ఆ చిత్తంలో ఉంచుకున్నటువంటి వాడు కూడా ముందుకు వెళుతూ ఉండేవాటండి. ఆ విష్ణువుని ఎప్పుడు హృదయంలో పరిపూర్ణంగా నింపుకున్నటువంటి వాడు విష్ణుచిత్తుడు. అందుకని ఆయనకు విష్ణుచిత్తుడు అనేటువంటి పేరు వచ్చింది. అటువంటి విష్ణుచిత్తుడి యొక్క కుమార్తె గోదా అమ్మ ఆ విష్ణుచిత్తుడు ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువు రంగనాథ స్వామి వారికి ఆరాధన చేస్తూ ఉంటుందట. ఆరాధన చేస్తున్నట్టండి విష్ణుచిత్తుడు. ఆరాధన చేస్తున్న సమయంలో ఆ గోదా అమ్మవారు ప్రతిరోజు కూర్చొని చూసేదటండి. నిత్యము కూడా ఆ కృష్ణ పరమాత్మ యొక్క హృదయాన్ని, ఆ కృష్ణ చిత్రాన్ని అలా చూస్తూ ఉండేదటండి. చూస్తూ ఉన్న సమయంలో కృష్ణ పరమాత్మ ఒక్కసారిగా మనసులో స్మరించాడు ఆ గోదా అమ్మవారికి. మనసులో స్మరించి ఆయన మెడలో ఏదైతే తులసి మన తులసి మాల ఉన్నదో ఆ మాలని చాలనేటువంటి భావనతో ఆ విష్ణువుని, విష్ణువు అంటే ఎవరంటే ఇక్కడ కృష్ణ కృష్ణ పరమాత్మ. ఆ కృష్ణుడిని పరిపూర్ణంగా మనసులో నింపుకుంది ఆ అమ్మ, ఆ గోదా అమ్మ. నింపుకుని ఆయనలో ఐక్యం అవ్వడానికి విశేషమైనటువంటి ప్రయత్నాన్ని చేసి నిత్యము కూడా ఆ కృష్ణ పరమాత్మని స్మరించుకుంటూ ఒక తర్పణం దగ్గరికి వెళ్ళింది. మనం చూసేటువంటి ఫోటోల్లో కూడా అలాగే ఉంటుంది అమ్మవారు. దర్పణము అంటే అద్దం, అద్దం దగ్గరికి వెళ్ళి ఆ కృష్ణ పరమాత్మ తనలో చూసుకునేటువంటిది. అంటే భగవంతుడికి ప్రతి మానవుడు కూడా అంత దగ్గరగా ఉండాలి అని చెప్పి అమ్మ మనకు చెబుతోంది. అంత దగ్గరగా ఉన్నప్పుడే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు అని చెబుతోంది ఇక్కడ శాస్త్రం. కనుక అలా గోదా అమ్మవారు నిత్యము కూడా భగవత్ కైంకర్యంలో తన విశేషమైనటువంటి రోజులంతటినీ గడుపుతూ ఈ ముప్పై రోజులు కూడా విశేషమైనటువంటి పాసురాలని ఆ అమ్మ రచించిందటండి. ఆ ముప్పై రోజుల్లో చదివేటువంటి పాసురాలు రోజుకి ఒక ఒక పాసురం చొప్పున ఈ ముప్పై రోజులు కూడా విశేషమైనటువంటి పాసురాలు పారాయణ చేస్తూ ఉంటారు. మీరు ఫోన్లో అవి వస్తూ ఉంటాయి పాసురాలు, మీరు చూసే ఉండొచ్చు. ఆ విశేషమైనటువంటి పాసురాల ద్వారా స్వామివారు యొక్క పరిపూర్ణమైనటువంటి పుంసాన్మోహన రూపం ఎలా ఉంటుందో ఆ పాసురాల ద్వారా మనకి ఆ అమ్మ తెలియజేస్తుంది. అందుకనే ఈ ధనుర్మాసంలో విశేషంగా ఆ గోదా అమ్మవారిని విశేషంగా మనము ఏం చేస్తాము, ఆరాధిస్తూ ఉంటాం. ఏ రూపంలో? కృష్ణ పరమాత్మ రూపంలో. ఆ కృష్ణ పరమాత్మకి విశేషమైనటువంటి ముప్పై రోజులు కూడా ఆ ముప్పై పాసురాలు కూడా ఎంతో విశేషంగా కృష్ణ పరమాత్మ ఉదయం ప్రాత ప్రాతకాలంలో మేల్కొనడం దగ్గర నుంచి సాయంకాలం నిద్రించేటువంటి వరకు కృష్ణ పరమాత్మ నడిచే ప్రతి నడవడికని కూడా ఆ గోదా అమ్మవారు తిలకించిందట. మరి అటువంటి గోదా అమ్మవారే పాసురాల రూపంలో మనకి విశేషంగా అందజేసింది. కనుక అటువంటి పా ఆ పాసురాలు ఈ వేళతో ముప్పయో పాసురంతో పరిపూర్ణం అవుతాయి. కనుక అందుకనే ఈ పరిపూర్ణమయ్యే రోజున ఆ అమ్మవారిని స్వామివారిలో ఐక్యం చేయడానికి గోదా కళ్యాణం అనేటువంటిది మనం ఆచరిస్తూ ఉంటాం. కనుక మరి ఆచరించడం వల్ల అమ్మవారు ఐక్యమవుతుంది. కానీ మనకేం కలుగుతుంది అయ్యా అంటే కనుక ఆ గోదా కళ్యాణాన్ని తిలకించడం వల్ల మనకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందట. అనేక కన్యామణుల కన్యామణులకి వివాహం అవుతుందట. మరి ఎటువంటి వివాహం? రంగనాథ స్వామి వారి అంత విశేషమైనటువంటి వరుడు వరి వరుడు లభిస్తాడట. మరి చూసేటువంటి మహిళామతులందరికీ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందట. మరి రంగనాథ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందట. కనుక ఇటువంటి కళ్యాణాన్ని తిలకించిన వారు కానీ వీక్షించిన వారు కానీ వీరందరికీ కూడా ఎంతో విశేషమైన అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మనకి ఆ మార్గశీర్ష మాసం నుంచి పుష్యమాసం వరకు ఈ యొక్క ధనుర్మాసాన్ని ఏర్పాటు చేసి మనకి కళ్యాణోత్సవాలని మనం ఆచరించుకుంటున్నాం. కనుక మరి ఇటువంటి కళ్యాణోత్సవంలో మొట్టమొదటిగా పాద ప్రక్షాళన కైంకర్యం చేశాం. స్వామివారి పాదాలని కడిగాం. ఆ పాదాలు ఎవరయ్యా మొట్టమొదటి కడిగిందయ్యా అంటే కనుక బ్రహ్మ. ఆ బ్రహ్మగారు ఆ బ్రహ్మ కడిగినటువంటి పాదాలను కడిగి ఆ జలాన్ని మన శిరస్సు మీద అందరి మీద కూడా జల్లుకున్నాం. రెండవది నూతన వస్త్రాలను స్వామివారికి సమర్పించుకున్నాం.
నూతన వస్త్రాలు సమర్పించుకున్న తర్వాత స్వామివారికి ఆ క్షీరం, ఆవు పాలతో కలిపినటువంటి తేనె ద్రవ్యంతో కలిపినటువంటి ద్రవ్యాన్ని నివేదన చేశాం. నివేదన చేసిన తర్వాత మరి చివరగా రక్షాబంధన, విష్ణుస్వామి రక్షతి చక్రమూర్ధం ధనపూరకం శక్తి దక్షిణం. స్వామివారికి దక్షిణ హస్తంలో ఉండేటువంటిది ఏమిటయ్యా అంటే కనుక చక్రము. ఆ చక్రం మనందరినీ కూడా రక్షిస్తుంది కాబట్టి అటువంటి చక్రాన్ని స్వామివారి దక్షిణ హస్తానికి ఆ రక్షా నిత్యము కూడా నిత్యాన్నపాయనుడిగా ఆయన మనందరినీ రక్షిస్తున్నాడు కాబట్టి ఆయన చేతికి రక్షాబంధన ధరించుకున్న ధరించుకున్న తర్వాత స్వామివారికి సుముహూర్త సమయం. మరి సుముహూర్తం అంటే మంచి కాలము అని అర్థం. అటువంటి మంచి కాలంలో స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యం జీలకర్ర, బెల్లము, ఆ రెండు కలిపిన మిశ్రమాన్ని ఆ స్వామివారి యొక్క శిరస్సు మీద ఉంచడానికి సంసిద్ధంగా ఉన్నాము. అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేసుకుని గోదా రంగనాథ స్వామి వారి గోవింద నామస్మరణ చేసి కైంకర్యాన్ని ముందుకు తీసుకువెళ్ళండి. గోవిందా.